ఈరోజు మీకు ఒక మంచి లేఅవుట్ని అయితే మన ఛానల్ ద్వారా సజెస్ట్ చేయబోతున్నాను. సో ప్రజెంట్ మనం చూడబోతున్న ఈ లేఅవుట్ ఉడా ఎమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో ఒక పంచాయతీ లేఅవుట్లో ఉడా ఎమ్యూనిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ లేఅవుట్ మనకి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. మీరు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, లేదు అంటే ఇన్వెస్ట్మెంట్కి మీరు తీసుకున్నా సరే ఒక టూ టు త్రీ ఇయర్స్ తర్వాత మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సో ఏరియా అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి ఇది కొత్త వలస సరౌండింగ్స్లో వస్తుంది. అండ్ ఈ లొకేషన్ దగ్గర నుండి Raipur five one six greenfield highway కేవలం త్రీ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది. సో మంచి ప్రైమ్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు. సో చూడండి, ఇదంతా కూడా థర్టీ ఫీట్ బ్లాక్ టాప్ రోడ్లు ప్రొవైడ్ చేశారు. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ ప్రొవైడ్ చేశారు. అలాగే చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. అండ్ మీరు చూడండి, ఇల్లులు కూడా ఉన్నాయి. మీరు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. దీని కాస్ట్ ఎంత, మన ప్లాట్ సైజెస్ ఎంత, ఇవన్నీ చూద్దాము. వీడియో టాపిక్లోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్యాకేజెస్ రిలీజ్ చేసాము, especially for property owners. So interest ఉన్న వాళ్ళు ప్యాకేజ్ ఎనేబుల్ చేసుకోండి. ఇప్పుడు లేఅవుట్ ఎలా ఉంది అనేది మనం ఎంట్రన్స్ నుంచి వచ్చి చూద్దాం రండి. ఈ ఆటో వస్తుంది కదండి, ఇక్కడ నుండి కరెక్ట్గా త్రీ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే Raipur greenfield five one six highway reach అవుతాము. Five one six greenfield express highway అండి ఇది. చూడండి, వర్క్స్ అవుతున్నాయి ఆల్రెడీ. చాలా చాలా వర్క్స్ కంప్లీట్ అయిపోయింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా ఇందులో దీనిపైన వెహికల్స్ పాస్ అవుతాయి అన్నమాట. అలాగే ఇలా త్రీ కేఎం వెళ్తే కొత్త వలస రీచ్ అవుతాము. ఇదంతా విలేజ్ అండి, చూసారు కదా, ఇదంతా విలేజ్. అయితే ఈ విలేజ్కి అటాచ్డ్గా మనకి ఈ లేఅవుట్ సేల్కి వచ్చింది. కొత్త లేఅవుట్ అనమాట, రీసెంట్గా వేశారు, ఇంకా మార్కెటింగ్ కూడా పెట్టలేదు. సో మన ఛానల్కి ఇవ్వడం జరిగింది. మనకి డైరెక్ట్ ఓనర్స్. చూడండి, ఈ లేఅవుట్ ఎకరం యాభై ఆరు సెంట్లు వేశారు. ఈ బ్లాక్ టాప్ రోడ్లు వచ్చేసి థర్టీ ఫీట్ బ్లాక్ టాప్ రోడ్లు కూడా ప్రొవైడ్ చేశారు. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఇది మెయిన్ ఊరికి అటాచ్డ్గా ఉంది, ఎక్కువ దూరం వెళ్ళవసరం లేదు, ఊర్లోనే. సో చూడండి, చుట్టూ కూడా బిల్డింగ్లు చూసారా. ఇది స్కూల్ అండి, సెంటెన్స్ స్కూల్ అంటారు కదా, మేబీ ఈ దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఈ స్కూలు. అండ్ ఎంట్రన్స్ ఇది చూడండి, ఇవన్నీ కూడా ఇల్లులే. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, Residential Area అనమాట. ఇక్కడ నుండి Raipur five one six greenfield highway కేవలం త్రీ హండ్రెడ్ మీటర్స్, కొత్త వలస కూడా త్రీ కేఎం వచ్చింది. సో అయితే ఇవి మనకి థర్టీ ఫీట్ బ్లాక్ టాప్ రోడ్లు ప్రొవైడ్ చేశారు. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ ప్రొవైడ్ చేశారు. ఇందులో హైలైట్ ఏంటంటే ఒక ఉడా లేఅవుట్లో ఇచ్చే ఎమ్యూనిటీస్ అన్నీ వీళ్ళు మనకి ప్రొవైడ్ చేశారు. అంటే డ్రైనేజ్ సిస్టమ్, బ్లాక్ టాప్ రోడ్లు, ఎలక్ట్రిసిటీ కనెక్షను, కాంపౌండ్ వాళ్ళు, ఒక పార్కులు తప్ప అవెన్యూ ప్లాంటేషను అన్నీ ప్రొవైడ్ చేశారు. ఈ పక్కనే ఇల్లు ఉంది చూసారా, మనం వెంటనే ఇల్లు కట్టుకొని స్టే చేయొచ్చు. అలాగే ఇక్కడ పిల్లలు చదువుకోవడానికి స్కూలు అన్నీ, అంటే ఎక్సలెంట్ ఏరియా అని చెప్పుకోవచ్చు మనం.
ఇందులో మనకి మినిమం నూట అరవై గజాల నుంచి ఉన్నాయి ప్లాట్స్. ఇవన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్లో వస్తాయి, ఇవన్నీ కూడా వెస్ట్ ఫేసింగ్లో వస్తాయి. అలాగే సౌత్ ఫేసింగ్ బిట్లు కూడా ఉన్నాయి. నార్త్ ఫేసింగ్ కొన్ని కొన్ని క్రాస్ బిట్లు అయితే ఉన్నాయి. బట్ ఎక్సలెంట్ లేఅవుట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పంచాయతీ లేఅవుట్కి ఉడా ఎమ్యూనిటీస్ అన్నీ ప్రొవైడ్ చేశారు. డ్రైనేజ్ సిస్టము, ఇంకా మనకి పెండింగ్ ఉన్నదైతే ఎలక్ట్రిసిటీ మాత్రమే పెండింగ్ ఉంది. ఇది కూడా కంప్లీట్ చేసేస్తారు. వెంటనే ఇల్లు కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు. దీని గజం కాస్ట్ ఎంత చెప్తున్నారంటే పదివేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. నెగోషియేషన్ కూడా ఇస్తారు. ఎక్సలెంట్ లేఅవుట్ అని చెప్పుకోవచ్చు. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి.